నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతుంది. మరోవైపు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి కూడా కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ మరీ ముఖ్యంగా రైతుల ఎజెండా, అట్లాగే 100 రోజుల్లో Congress పార్టీ హామీలు అమలు చేయట్లేదని ఒక విమర్శ చేస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో రైతులు అంటే తాజాగా రైతు బంధు పడినటువంటి నేపథ్యంలో 5 ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకు కూడా రైతు బంధు పడినటువంటి నేపథ్యంలో వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు రైతులు ఏ విధంగా ఉన్నారని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఖమ్మం రూరల్ మండలంలో ఏదలాపురం గ్రామంలో మనం ఉన్నాం. మనతో పాటు కొంతమంది రైతులు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, ఇప్పుడు 5 ఎకరాలు పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు పడింది. బిఫోరే మొత్తం అందరికి కూడా రైతు బంధు పడింది. ఇవాళ తాజాగా 5 ఎకరాలు పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా పడింది. మీకు ఎప్పుడు రైతు బంధు పడింది, ఎట్లా ఉంది మీకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
నిన్న పడ్డాయి సార్ 7 ఎకరాలకు మాకు.
నిన్న పడ్డదా?
7 ఎకరాలకి 70,000 రూపాయలు పడ్డాయి.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
చాలా బాగున్నది సార్, చాలా బాగుంది.
సో ఇప్పుడు మీకు గ్యారంటీల విషయం తీసుకున్నా, మరోవైపు రైతు రుణమాఫీ కూడా చేస్తా అంటున్నాడు ఆయన, మీకు ఎట్లా ఉంది?
తప్పకుండా సార్, మాకు నమ్మకం ఉన్నది సార్. ఆగస్టు 15 వరకు చేస్తా అంటున్నాడు కదా, నాకు తప్పకుండా మాకు నమ్మకం ఉంది, చేస్తున్నట్టు విశ్వాసం ఉంది మాకు.
సో ఇప్పుడు 5 గ్యారంటీల్లో మీకు ఎన్ని అమలు అవుతున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ప్రస్తుతానికి ఫ్రీ విద్యుత్ ఒకటి వస్తూ ఉంది సార్. 200 యూనిట్ల వరకు ఫ్రీ విద్యుత్ వస్తూ ఉంది. దానివల్ల లక్షలాది కుటుంబాలు ఇవాళ చాలా బెనిఫిట్ పొందుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కానివ్వండి, పేద ప్రజలకి చాలా విధంగా ఉపయోగపడుతూ ఉంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు మాత్రం కింది స్థాయి ప్రజలు మాత్రం చాలా ఇదిగా ఉంది.
సో ఇప్పుడు మీకు ప్రధానంగా రైతు బంధు మొన్నటిదాకా పడలేదని విమర్శించారు, ఇప్పుడు పడింది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉన్నది సార్. అవతల వాళ్ళు చేసినటువంటి అన్నీ కూడా ఈ తప్పుడు సమాచారం అనేది మాకు అర్థమైపోయింది. మిగతా పార్టీ వాళ్ళు కూడా ఇది రైతు బంధు పడదని చెప్పినటువంటి దానికి నేను పట్టడం ద్వారా మాకు అది కళ్ళబుల్లి కబుర్లు చెప్పినట్టు ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మంచిగానే ఉందనేది మేము అనుకుంటున్నాం.
సో వాళ్ళు కావాలని రైతుల్ని ముందుకు తీసుకొచ్చి ప్రధానంగా రుణమాఫీ కూడా చేయలేరని కూడా ఆరోపణ చేస్తున్నారు. దాన్ని మీరు ఏమనుకుంటున్నారు?
తప్పకుండా చేస్తారు. రుణమాఫీ చేయడానికి టైం లేదు కదా, 4 నెలలు లేదు కదా సార్ వాళ్ళు వచ్చి. కాబట్టి తప్పకుండా ఆగస్టు 15 లోపు చేస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది సార్. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్నమాట ప్రకారం చేస్తారు. అందులో ఎటువంటి తప్పకుండా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది, 100% నమ్మకం ఉంది మాకు.
సో చేస్తారని నమ్మకమే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా Congress పార్టీ వైపే ఉంటారా, లేకుంటే ఎట్లా ఉంది, ఎట్లా ఉండిపోతుంది?
Congress వైపు వేస్తుంది సార్ తప్పకుండా. ఎందుకంటే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించినట్టు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి తప్పకుండా ఓటేయాలని చెప్పి తప్పకుండా Congress పార్టీకి ఓటేసి.
సో మనతో పాటు ఇంకో పెద్ద ఆయన కూడా ఉన్నాడు. ఏంటి సార్, మీకు Congress పార్టీ పక్షాన మీరు ఏమేమి బెనిఫిట్స్ పొందుతున్నారు ప్రస్తుతానికి?
ప్రజెంట్కి కరెంటు గురించి పర్లేదండి. రెండు ఈ లేడీస్కి బస్సు కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి. ప్రజెంట్ ఆయన అమలు చేసే అన్నీ బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. Congress కి మద్దతు ఇస్తాం మేము, పూర్తి సంపూర్ణ మద్దతు.
సో ఇప్పుడు రైతులకు సంబంధించిన విషయం తీసుకుంటే ప్రధానంగా రైతు బంధు పడలేదు అనేది ఒక పెద్ద ఆరోపణ, రుణమాఫీ చేయలేరు అనేది కూడా ఒక ఆరోపణ ప్రతిపక్షాలు చేస్తున్నాయి. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అవన్నీ ప్రతిపక్ష వాళ్ళ తప్పుడు ప్రచారాలండి. అది ప్రజెంట్ Congress మాత్రం అన్ని ఇవ్వగలదు, ఇచ్చిద్ది. అది రేవంత్ రెడ్డి గారి హయాంలో తప్పకుండా అమలు చేస్తారు, అది నమ్మకం ఉంది ప్రజలకైతే ప్రస్తుతం.
సో ఇది ప్రస్తుతంగా ఖమ్మం రూరల్లో చెప్తున్నటువంటి మాట. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని కూడా చేస్తారు, గ్యారంటీలు అన్ని కూడా అమలు చేస్తారు. ప్రతిపక్షాలు కావాలనే కొంత కుట్రపూరితంగా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మాకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ నాయక్తో రాజేష్, ఖమ్మం రూరల్ నుంచి.